ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా వనపర్తి జిల్లా కలెక్టర్ కార్యాలయంలో తెలంగాణ ప్రభుత్వం ఏర్పాటు చేసిన తెలంగాణ హక్కుల రికార్డు ముసాయిదా బిల్లు రెండు వేల ఇరవై నాలుగుపై నిర్వహించిన సలహాలు సూచనల సమావేశానికి మాజీ మంత్రివర్యులు, రాష్ట్ర ప్రణాళికా సంఘం ఉపాధ్యక్షులు జిల్లెల చిన్నారెడ్డి, మక్తల్ నియోజకవర్గ శాసనసభ్యులు వాకిటి శ్రీహరి, వనపర్తి శాసనసభ్యులు తుడి మేఘారెడ్డి, దేవరకద్ర శాసనసభ్యులు Gavinolla Madhusudan Reddy, D C C B chairman Mamillapalli Vishnuvardhan Reddy, professor Sunil మరియు రైతు సంఘాల నాయకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. Triple R news M Raghavendra, ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా రిపోర్టర్.
ఉపయోగపడే విధంగా తీసుకోవాలని అనుకున్న సందర్భాన చాలా విషయాలు తెలిసి, మరి గతంలో మనం చూసినాం, ధరణి అనే పేరు మీద చిన్న అక్షరం కానీ లేకపోతే అక్షరమైన తలకట్టు దీర్ఘము తప్పు పడితే ఆ తప్పుని సవరణ సవరణ చేసుకోవడానికి ఎంఆర్ఓ దరఖాస్తు చేసుకుంటే ఎంఆర్ఓ గారికి అధికారం లేదు ఆ తలకట్టు గుడి సరి చేయడానికి. ఎగ్జాంపుల్ వాకిటి శ్రీ అని ఉంటే పొరపాటున వాకాటి శ్రీ అని పెడితే ఆ గుడిని దీర్ఘమైంది కాబట్టి దాన్ని సరి చేద్దామంటే ఎంఆర్ఓ దరఖాస్తు చేసుకోవాలి. ఎంఆర్ఓ గారు దాన్ని కలెక్టర్ గారికి పంపించాలి. కలెక్టర్ గారు వేలిముద్ర పెట్టి దాన్ని గిరిజావారి దగ్గర మొత్తం పంచనామా చేసి పంపించండి, మళ్ళీ పంపించాలి. మళ్ళీ గిరిజావారి పంచనామా చేసి మళ్ళీ కలెక్టర్ గారు పంపించాలి. కలెక్టర్ గారు దాన్ని చూసి ఇది సరి చేయండి అని రాస్తే అప్పుడు పంచనామా పత్రాన్ని దాన్ని జత చేసి మళ్ళీ కలెక్టర్ గారు పంపిస్తే అది చూసి అప్పటికే వందలు వేలు కలెక్టర్ గారికి అయితే ఒక పని ఉండదు. ఈ వందల వేల ఫైల్స్ అట్లే ముడిపడిపోయి ఆ సమయంలో ఆ యజమానికి సంబంధించిన కుటుంబంలో ఏమైనా అవకతవకలు జరిగినా, పెళ్లి పేరంటాలు జరిగినా ఏమీ చేసుకోలేక ఎంతో మంది రైతుల కుటుంబాల్లో మంచి చెడు రెండు జరిగి వీధిన పడిన పరిస్థితులు చూసినాం. దాన్ని దృష్టిలో పెట్టుకొని మా ప్రొఫెసర్ సునీల్ గారి దగ్గర ప్రభుత్వానికి రాకన్నా ముందు చాలా క్లాసులు విన్నాం. ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా అందరం కలిసి మాట్లాడుకొని మరి ఈ కార్యక్రమాన్ని గతంలో ఏ మాదిరిగా అయితే రైతు బంధు ఇవ్వాలని అనుకున్నాం, మరి ఏ మోతాదులు ఇవ్వాలి, ఎవరెవరికి ఇవ్వాలి అనేటువంటి మాట ఎక్కడో ఏ చేతిలో ఎక్కడో కూర్చొని నిర్ణయం చేస్తే మంచిపోదు. అది ప్రజల మధ్యలో పోయి రైతుల మధ్యలో కూర్చొని నిర్ణయం తీసుకుంటే సరైన నిర్ణయం తీసుకుంటామనేటువంటి ఆలోచనతో ఆ నిర్ణయాన్ని కూడా మీ మధ్యనే కూర్చొని నిర్ణయం తీసుకొని ఈరోజు రైతు బంధు కానీ రైతు రుణమాఫీ కానీ స్పష్టంగా ఎవరు ఎన్ని మాట్లాడినా కూడా, అవాకులు చవాకులు ఎన్ని మాట్లాడినా కూడా స్పష్టంగా రైతుల ప్రభుత్వం, ప్రజా ప్రభుత్వం, ప్రజలే నిర్ణయాలు తీసుకోవాలనే ఆలోచనతో ముందుకొచ్చిన ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం. కాబట్టి ఈ విధంగా ఈ రోజు తెలంగాణ రైతుల హక్కుల రికార్డుని కూడా టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ చేసుకున్న రికార్డుని కూడా మీ ద్వారా సలహాలు సూచనలు తీసుకోవాలనే ఆలోచనతో ముందుకు వచ్చాం. కాబట్టి మీ సలహాలు సూచనలు సమయాభావం వల్ల కొంతమంది మాట్లాడగలిగినారు. ఇప్పుడు మీకు ఇచ్చిన అప్లికేషన్స్ ద్వారా మీరు ఇన్ రిటర్న్ లో ఏది ఇచ్చినా కూడా దానిలో విలువైన సమాచారాన్ని ఇప్పుడే కలెక్టర్ గారిని మాట్లాడడం జరిగింది. ఆ సమాచారాన్ని కూడా ఖచ్చితంగా ప్రభుత్వానికి, ప్రభుత్వం ద్వారా ప్రజలకు ఏ విధంగా ఉపయోగపడుతుందో ఆ ఉపయోగపడే విధంగా ఖచ్చితంగా ముసాయిదా చట్టంలో ఖచ్చితంగా తీసుకునేటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి మనకి చక్కటి అవకాశం కలిగించినటువంటి మన కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి పూర్తి స్థాయిలో మనం స్వాగతం పలకాలి, మద్దతు కూడా తెలపాలనేటువంటి మాట ఇది ప్రతి ఒక్కరికి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. దీంతో పాటు చాలా విషయాలు, చాలా సమస్యలు చెప్పారు. ఆఖరికి అటు ఇటు వచ్చి ఎంతవరకు పోయిందంటే అన్న ఈ దాంట్లో నాకు కలిసిన ఇబ్బంది అని చెప్పే స్థాయి పోయింది. అది కాదు, మనం మనకు అవగాహన ప్రభుత్వానికి సూచన సలహాలు ఇవ్వాలని ఇచ్చేటువంటి సందర్భం వచ్చినప్పుడు ఈ చట్టం ద్వారా ఇది ఒకవేళ మనం ఈ బిల్లులో పెట్టుకోకపోతే ఈ విధంగా రైతులు ఇబ్బంది పడతారు, లేదా రైతులకు రావాల్సినటువంటి లబ్ధి చేకూరదు, వారికి రావాల్సిన హక్కు ఉండదని చెప్పేసి మనం చెప్పాల్సిన అవసరం ఉంది. ఆ చెప్పేటందుకే మనకు అవగాహన కలిగించడానికి మన ప్రొఫెసర్ గారిని తీసుకొని చెప్పడం జరిగింది. ఈయన చెప్పింది ఈరోజు కొంతనే, మేము కూర్చున్నప్పుడు మూడు గంటలు చెప్పాడు. మూడు గంటలు మాకు కూడా కొంత అర్థమైన మాటని మేము చాలా మట్టుకు ఇంప్లిమెంట్ చేస్తాం. దీనికి కావాల్సినంత ఒకటే. నేను కూడా కలెక్టర్ గారు కన్నా ఈ చట్టాలు హక్కులు ఇవన్నీ కూడా ముందే ఒకవేళ మాకు పంపించి లేదా ప్రజా సంఘాలకు పంపించి ఉంటే దీన్ని ఒక రోజు రెండు రోజులు స్టడీ చేసి మీకు ఇంకా కొద్దిగా బెటర్గా ఇవ్వడానికి అవకాశం ఉంటుండే. ఇది ఇప్పుడే చదివినాం కాబట్టి దీన్ని ఈ రోజున ఇంటికి తీసుకెళ్లి చదివి మీ ద్వారా ఖచ్చితంగా కలెక్టర్ గారికి ఎస్ఎంఎస్ ద్వారా కానివ్వండి, లేకపోతే ఆయన ఇచ్చినటువంటి పేపర్ ద్వారా ఖచ్చితంగా ఇన్ఫర్మేషన్ కూడా ఇస్తామన్నమాట తెలియజేసుకుంటూ మనమంతా ఆలోచన చేయాలి.